జనాలకి ఆదోని గుడ్ మార్నింగ్. మన చంద్రబాబు నాయుడు గారు 2014లో చాలా కష్టపడి, చాలా ఇష్టంతో జనాలకి ఏ కష్టము రాకుండా ఈ భవనాలు కట్టిస్తే, 2014 నుంచి 19 వరకు ఇక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ మన నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన వెంబడనే వాళ్ళు సరిగ్గా జనాలకి స్పందించకుండా, ఇయ్యకుండా దాన్ని చాలా వేస్టేజ్గా చేసి దరిదాపుగా వాళ్ళు ఖర్చు చేసిందంతా ఒకటే ఒకటి ఒక పెయింట్, ఆ పెయింట్ తప్పితే ఏది లేదు. ఇంకోటి జనాలు కూడా మెసేజ్ చెప్తున్నాను మీకు, సార్, మీకు ఎవరికి వచ్చిందో ఆ ఇండ్లు మీకు వద్దంటే లేని వాళ్ళ పరిస్థితులకి ఇవ్వండి దయచేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడి మీనాక్షి నాయుడు గారు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ఈ బిల్డింగ్స్ ఇప్పుడు మరీ మన చంద్రబాబు నాయుడు గారు ఇదైనారు, సీఎం అయినారు. మీనాక్షి నాయుడు గారు ఇప్పుడు, సార్, మీనాక్షి నాయుడు గారు, మీరు దీన్ని కొంచెం కరుణించి జనాలకి పంచిస్తే చాలా బీద కుటుంబం, అంటే దరిదాపుగా 4000 చిల్లర కుటుంబాలు, అంటే మనం ఒక ఇంట్లో ఐదు మంది నలుగురు ఉన్నారంటే కూడా 10,000 మంది ఇక్కడ ఉండగలరు. మీరు ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసినారు. ఈ కార్యక్రమం మీ దృష్టి ద్వారా తీసుకువస్తున్నాము. దయచేసి మీ ప్రభుత్వం ఉంది, మీనాక్షి నాయుడు గారు, దయచేసి పెద్దాయన మీకు ఒకటి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీ ఆధ్వర్యంలో ఇది జరగాలని నేను చాలా కోరుతున్నాను, సంతోషిస్తాను మీ ఆధ్వర్యంలో జరిగితే. ఇప్పుడు జనాలకు ఒక మెసేజ్ ఇస్తున్నాను, ఏదంటే ఇండ్లు మీకు వద్దంటే పక్క వాళ్ళకి ఇవ్వండి, చాలా బీదోళ్ళకి ఉందండి. ఎందుకంటే రోడ్లో కానీ, ఫుట్పాత్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ చాలా మంది ఇండ్లు లేక, మన కష్ట పరిస్థితుల్లో బాడిగ కట్టలేక, అద్దె కట్టలేక వాళ్ళు రోడ్డు పాలైనారు. వాళ్ళకి అతను ఈ ఇండ్లు ఇస్తే మీ ద్వారా, మన చంద్రబాబు ద్వారా, మీనాక్షి నాయుడు ద్వారా, మీ ద్వారా పోతే వాళ్ళు అతను బ్రతుకుతారని నేను అనుకుంటున్నా. ఇంకోటి విషయం, మెయిన్ విషయం ఏమంటే, ఇక్కడ నెక్స్ట్ పాత గవర్నమెంట్లో ప్రతి ఒక్క పేర్లు ఉన్నాయి. సాయి ప్రకాష్ రెడ్డి ఉంది, పేరు ఉంది, రాజేంద్రనాథ్ రెడ్డి పేరు ఉంది, గుమ్మనూరు జయరాం గారి పేరు ఉంది. ఇది పేరు చదవండి సార్.
వీళ్ళు మనకి చైర్మన్ సార్ స్వామి గారు ఇప్పుడు ప్రజెంట్ టైంలో చైర్పర్సన్.
చైర్పర్సన్ పేరు.
కాకపోతే ఇక్కడ ఎందుకు బి శాంత గారు చైర్పర్సన్ పురపాలక సంఘం అనేది ఎందుకు ఇక్కడ?
ఇన్ని అక్కడి నుంచి కింద ఒకటి వరకు ఒక ఎత్తు అవుతే, ఇక శాంతమ్మ తల్లిది ఎందుకు మాత్రం ఇది వైట్నెస్ కట్టినారో లేకుంటే చెడిపోకే పోయినారో తెలియడం లేదు. వాళ్ళు మరి ఎందుకు ఇలా చేసినారో అర్థం కావడం లేదు. మీకేమాత్రం తెలుసా సార్?
నాకు అదే, నాకు కూడా ఇప్పుడు చూసి ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు బి శాంత గారు మనకు చైర్పర్సన్.
చూడండి. శ్రీమతి బి శాంత బాయ్.
శాంత గారు చైర్పర్సన్, పురపాలక సంఘం ఆదోని. ప్రజెంట్ వాళ్ళు కూడా మనకి ఇప్పుడు చైర్పర్సన్గా ఉన్నారు, కొనసాగుతున్నారు. వాళ్ళకు కూడా మేడం, మీకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు కూడా యాజ్ ఏ చైర్పర్సన్ కూడా మీ వంతు కూడా మీ వంతు కూడా ఇక్కడ జనాలకి బీగాలు ఇప్పించే దాంట్లో కృషి ఉంటుంది కాబట్టి మీరు కూడా అయినంత తొందరలో కౌన్సిలింగ్లో, నెక్స్ట్ కౌన్సిల్లో దీన్ని లేవదీసి దీని లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్లీ ఇప్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే జనాలు బీగాలు ఇస్తే ఖచ్చితంగా వచ్చి ఉంటారు. మాకు స్వామి గారు ఇప్పుడు చెప్పారు, మీరు లేకపోతే వేరే వాళ్ళు వచ్చి ఉండండి అని చెప్పి. స్వామి గారు, మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు. ఇక్కడ ఎందుకోసం అంటే జనాలకి బీగాలు ఇస్తే వచ్చి ఉండడానికి చాలా మంది రెడీ ఉన్నారండి. కాకపోతే వాళ్ళకు ఇంతవరకు ఒక బాండ్ ఇచ్చారే తప్ప బీగాలు అనేది ఎవరికి ఇవ్వలేదు.
సార్, నేను కానీ చెప్పడం అదే. ఇప్పుడు గత ప్రభుత్వంలో కాకుండా మన ప్రభుత్వంలో, మన టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గురించి వాళ్ళ కూటమి దీంట్లో, చంద్రబాబు కూటమి దీని నుంచి మీనాక్షి ద్వారా మేము ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క లబ్ధిదారికి ఒక ఇండ్లు వస్తే చాలా మంచిదని చెప్తున్నాను నేను. నేను కానీ అంతే. ఇప్పుడు ఇది సార్, అందరూ కలిస్తేనే ఇక్కడ డెవలప్మెంట్ అయ్యేది, ఒక ఇంటికి డెవలప్మెంట్ కాదు. ఇంకో విషయం ఏమంటే వాళ్ళు రాలేదు, మీరు రాలేదంటే ఎప్పుడు వస్తుంది సార్? జనాలు అంటే ఇప్పుడు ఇట్లే కూలిపోతున్నాయి, బిల్డింగ్లు కూలిపోతాయి తప్పితే జనాలు వాసేసి కాదు. నిన్న ఒకటి వీడియోలో చూసినారు, బిల్డింగ్లంతా ఇవైపోయినాయి, ఇండ్లంతా చెడిపోయినాయి. ఎందుకంటే ఏది యూజ్ చేయకుండా, అంటే ఎవరికి ఇవ్వకుండా, మేము ఆ గవర్నమెంట్ వస్తే ఇస్తాం, వీళ్ళు గవర్నమెంట్ సార్, గవర్నమెంట్కి దీనికి సంబంధం లేదు. జనాలు మిమ్మల్ని నమ్ముకున్నారు. దయచేసి ఆ జనానికి న్యాయం చేయండి. గవర్నమెంట్ సంబంధం లేదు, యా గవర్నమెంట్, ఈ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ సార్. 5 సంవత్సరాలు మీరు ఉండొచ్చు, వాళ్ళు ఉండొచ్చు, కానీ సమస్య మాత్రం చిరకాలం ఉండేది జనాలు. ఆ జనాలకి మంచి చేయాలని ప్రతి ఒక్కరికి నేను కోరుతున్నా.
దీంట్లో కుట్ర అనేది ఏం లేదండి. ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ ఒక చైర్పర్సన్ ఇన్ our Adoni మున్సిపాలిటీలో వాళ్ళు ఒక చైర్పర్సన్. కాకపోతే అన్ని పేర్లలో వాళ్ళ పేర్లు ఒకటి ఎందుకు ఇక్కడ వైట్నర్ అంటించింది అనేది ఒక డౌట్. అంటే వాళ్ళు చైర్పర్సన్గా ఏమైనా రిజైన్ చేశారా అని మాకు కూడా తెలీదు. ఓకే, అది చేసినారో లేదో మాకు కూడా ఐడియా లేదు. కాకపోతే మేమేమనుకుంటున్నాం అంటే ప్రజెంట్ ఇప్పుడు ఆదోని చైర్పర్సన్ బి శాంత గారే మనం మేము అనుకుంటున్నాము. ఏదండి? అందరూ ఉన్నారండి. ఇక్కడ ఉన్నారు కదా బి నరసింహులు గారు అని చెప్పి అందరి పేర్లు ఉండి కేవలం వీళ్ళ పేర్లు ఒక్కటే ఇక్కడ వైట్నర్ అంటించడం జరిగింది. దీంట్లో అంతరాయం ఏముందో మాకైతే తెలీదు. సరే, మనకి ఇది పెద్ద ఇష్యూ కాదు. మనకి ఏంటంటే ఇక్కడ ఉన్న టిడ్కో ఇల్లుకి సంబంధించి 4720 ప్లాట్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అయినంత తొందరలోనే మా చొరవ తీసుకొని దీనికి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి మా చిరు కోరిక. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని. Good morning.
Sir, ఇక్కడ 1 రూపాయి, 2 రూపాయలే సార్, కొన్ని కోట్లు, కొన్ని కోట్లు, 300 కోట్లు, 341 కోట్లు అంటే రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. దయచేసి దీన్ని వేస్ట్ చేయకుండా, దయచేసి ఈ ఇండ్లని ఇక్కడే ఇలాగా చెట్లకి, పాములకి, కుక్కలకి పట్టకుండా దయచేసి మనుషులకి ఇస్తే దరిదాపుగా ఇది ఒక 5 నెలలు, 6 నెలల్లోనే మీది చాలా డెవలప్మెంట్ అవుతుందని నేను ఆశిస్తున్నాను సార్. పార్థసారథి గారు, మీరు కానీ కొంచెం దీన్ని చూసి దీన్ని ప్రతి ఒక్కరికి లబ్ధిదారికి పంచాలని కోరుతున్నా. నేను భీమస్వామి, వెంకటబాయి, ఆదోని.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు టిడ్కో ఇల్లుకి రావడం జరిగింది. ప్రజల యొక్క ఫోన్ రావడం జరిగింది గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్కి. తెలిసిన వెంటనే మేము వచ్చి ఇక్కడ సమస్యలు తెలుసుకున్నాం. ఇక్కడ చూస్తే ప్రజల కన్నా ఇక్కడ వచ్చేసి చెట్లు, పాములు, స్తంభాలు కింద పడిపోవడం, వైర్లు కింద పడిపోవడము, నీళ్ళ సౌకర్యాలు, ట్యాంకీ, నీళ్ళ సౌకర్యం లేదని ప్రజలు చెప్పడం, రావడం అంటే ఎలా ఉండాలి? ఇక్కడ సౌకర్యాలు సరిగా లేవు మాకి. ఇచ్చేది కూడా ఎంత దూరం ఇచ్చినారంటే ఇంకా అక్కడ ఎవరన్నా మనకి ఏమన్నా చేస్తే కూడా పట్టించుకునే నాదుడే ఉండడు. ఇక్కడ వచ్చేసి మెడికల్ లేదు, ఒక ఫార్మసీ లేదు, ఒక అంబులెన్స్ లేదు, ఒక ఫైర్ ఇంజన్ లేదు. అసలు ఊరికి ఉండాలంటే రేపు పొద్దున ఎవరన్నా జరగాలని జరిగితే దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు అని ప్రజలు కూడా అడుగుతున్నారు. ఇక నేను ఏమంటే మైనార్టీ కాలనీ కానీ, మన హనుమాన్ నగర్ కానీ, ఇస్వి రోడ్లు కానీ, అక్కడ సెంటర్ అది డెవలప్మెంట్ అయ్యే ఏరియా. అలాంటి ఏరియాలో ఇస్తే ప్రజలు బాగుపడతారు. ప్రతి సౌకర్యం, అన్ని బజార్ గిజార్ అన్ని సెంటర్లో ఉంటుంది కాబట్టి ఉండొచ్చు ఆడ. ఈ రకంగా జగనన్న కాలనీ కానీ, ఇది తిట్టుకోలేదు కానీ ఇంత దూరం వేసి ఎవరు వస్తారు? స్టార్టింగ్లో వచ్చేటప్పుడు కూడా ఆడ గవర్నమెంట్ ఇళ్ళు ఇచ్చినారు, అన్ని పడిపోయినాయి. చూడొచ్చు మీరు. నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే చేస్తాం మనము. అంటే గవర్నమెంట్ ఇచ్చినవి ఇంతవరకు ఉండేకి లేదు ఇక్కడ. ప్రజలకి ఎందుకు అంత చులకన చేస్తున్నారు? ప్రజల యొక్క ఓట్లు కావాలా వీళ్ళకి, ప్రజలకు మాత్రం వీళ్ళు సహకరించడం లేదు నాయకులు. ఇది ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి మీనాక్షి నాయుడు గారు కానీ, పార్థసారథి కానీ, మల్లప్ప కానీ, గుడిసెకృష్ణమ్మ వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం నుంచి సౌదీ అరేబియా కానీ అందరూ కలిసి గవర్నమెంట్ నుంచి ఏమేమి లబ్ధంగా ప్రజలకు అందించాలో అవన్నీ దగ్గరుండి అందిస్తే రాబోయే 29లో ఇంకా ఘనంగా మీకు హై మెజార్టీతో గెలిపేస్తారు. లేకపోతే అడ్రస్ లేకుండా పోతారు మీరు. ఎందుకంటే ప్రజలు ఓటేసింది మీకు నమ్మి ప్రజలకు బాగు చేస్తారని. అదే చెప్పేది ఏమంటే ప్రజల కోసం మీరు ఆలోచిస్తే బాగుంటుంది. ఇక్కడ ఏమంటే పాములు చాలా చాలా పెద్ద పెద్ద పాములు ఉన్నాయి. ఇంకోటి చూస్తే ఇక్కడ బోర్డు ఓపెనింగ్ గా చూసినాం. ఇక్కడ సాయి ప్రసాద్ అన్న వాళ్ళ చేతుల మీద ఓపెనింగ్ చేసిన బుగ్గన రాజేంద్ర ప్రసాద్ అనే ఆయన కూడా జిల్లా ఇన్ఛార్జ్ గా మంత్రులు ఆయన కూడా గుమ్మనూరు జయరాం రాష్ట్ర కార్యదర్శి ఆయన కూడా ఆయన చేతుల మీద వచ్చి ఇక్కడ ఓపెన్ చేసేయడం జరిగింది. ఓపెన్ వరకే ఇక్కడ వచ్చేసి మన ఆదోని బి శాంతమ్మ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారి యొక్క పేరు ఇక్కడ వచ్చేసి వైట్నర్ గా అంతా మూసేసినారు. ఎందుకు అంటే చైర్మన్ గా పేరు ఎందుకు తుడిచేసినారు? ఇది చాలా అవమానం. ఇది ఆదోని చైర్మన్ శాంతమ్మ యొక్క పేరు ఇక్కడ వైట్నర్ అంటించి తుడిచేసినారు. ఎవరు దీని మీద కుట్ర ఉంది, ఎందుకు చేసినారు ఇది అనేది మాకు ఈ వీడియో ద్వారా మీరు కామెంట్ పెట్టేది. అలాగే ఇక్కడ చూడొచ్చు, వైస్ చైర్మన్ల పేర్లు ఉన్నాయి. ఇక్కడ నరసింహులు గారు ఉన్న మొహమ్మద్ గౌస్ కానీ వాళ్ళందరి పేర్లు ఉన్నాయి. అంటే చైర్మన్ పేరు ఎక్కువ ఎందుకు అంత చులకనగా చేస్తున్నారు నాకైతే అర్థం కావడం లేదు. ఇది నేను గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ నుంచి మేము హెచ్చరిస్తున్నాము. అలా చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఒక లేడీస్, ఒక టైగర్, ఆమె అలాంటి పేరు, ఆమె శాంతమ్మ పేరు అనేది తుడిచేసినారు. చాలా బాధాకరంగా ఉంది. మీకు వెంటనే మీకు సమాధానం, ప్రజలకి సమాధానం ఇవ్వాల్సిందే ఇది. ఎందుకంటే ఒక లేడీగా ఇంట్లో కూర్చోకుండా ప్రజల కోసం మన ఏమైనా పోరాడాలా, మంచి చేయాలనే ఆమె వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ఆమెకు ఈ రకంగా అవమానించడం చాలా సిగ్గుచేటు మన ఆదోని ప్రజలకి. ఇది ఎవరు చేసినారనేది వెంటనే ఇది మీద చర్యలు తీసుకొని ఆ దుండగులు ఎవరున్నారో పట్టుకొని వెంటనే ఇక్కడ మంచి పేరు ఆమె బి శాంతమ్మ అనే పేరు రావాలని మేము మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్ గా కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ గౌస్, ఆదోని.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు, మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.